సుధీర్ తో కలిసి ఐటెం సాంగ్ పాటకి ఇరగదీశారట పూర్ణ. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతుంది. ఇక పూర్ణ మనందరికీ తెలిసిందే. పూర్ణ మరి సైడ్ క్యారెక్టర్స్ చేస్తూ వెండితెరపై ఎన్నో పాపులేషన్ పాత్రలు చేస్తూ ఉన్నారు పూర్ణ. తనకి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఇక అంతకంటే ముందుగా డ్యాన్స్ అంటే తనకి పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. అయితే ఢీ షోకి జడ్జిగా వ్యవహరించే పూర్ణ మరి సుధీర్తో చాలా పరిచయం పెంచుకున్నారు. మంచి సన్నిహిత సంబంధం కలిగి ఉంటారు పూర్ణ అలాగే సుధీర్. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. వీరిద్దరి మధ్య మంచి బాగా పరిచయం ఏర్పడింది. వెండితెరలో అడపాదడపా క్యారెక్టర్స్ చేసుకుంటున్న పూర్ణకి మరి సుధీర్తో నటించే అవకాశం రావడంతో ఎంతో సంతోషించారట. ఎప్పటి నుంచో సుధీర్తో సుధీర్తో నటించాలి అని సంతోషించే పూర్ణ ఇప్పుడు ఆ ఛాన్స్ రావడంతో ఎగిరి గంతేసిందట. సుధీర్తో మరి ఐటెం సాంగ్ చేయడానికి మరి ఒప్పుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సుధీర్ పూర్ణ ఇద్దరు కలిసారంటే ఇక రచ్చ రచ్చ అని చెప్పాలి. ఆ ఐటెం సాంగ్ ఏమో కానీ వీరి డ్యాన్స్ అయితే పిచ్చి లేచిపోతుంది. అంతలా ఆనందిస్తున్నారు కూడా నెటిజన్స్. పూర్ణ అలాగే సుధీర్ ఇద్దరు కలిసారంటే ఐటెం సాంగ్ అవసరమేమీ లేదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు ఫ్యాన్స్ అయితే. ఇంకా ఇద్దరు కలిసి ఐటెం సాంగ్ చేస్తే ఆ సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఇక మనం ఊహించుకోవాల్సిందే ఖచ్చితంగా.